అందరికీ నమస్కారం. జై భీమ్. భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ ఓట్ల రాబడి గురించి ప్రతి పౌరుడు, ప్రతి భారతీయ వ్యక్తి ఈరోజు ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తదనంతరం వేల సంవత్సరాలు ఉన్నటువంటి మనువాద గ్రంథాన్ని మట్టిలో పాతేసి రాజుల పరిపాలన నుంచి రాజ్యాంగ పరిపాలన తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఈ భారతదేశ ప్రజలకి ఏదైనా గొప్ప ఆస్తి ఇచ్చాడంటే ఓటు. ఆ ఓటు ఈరోజు మనువాద సిద్ధాంతంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ పార్టీని అడ్డు పెట్టుకొని ఈసీతో, ఎలక్షన్ కమిషనర్తో ఇలా ఓట్ల దోపిడీ, ఓట్ల దొంగతనం చేస్తుంటే భారతదేశమైన ప్రజలు మనము చేతులు కట్టుకొని ఉండకూడదని చెప్పేసి ఈరోజు భారతదేశ యావత్ ప్రజలకి భారతీయ భీమసేన వ్యవస్థాపకులైనటువంటి జై భీమ్ రామాంజనేయులు మీకు తెలియజేస్తున్నాం. ఎందుకనగా ఈ ఈ ఓట్ల ఉద్యమాన్ని రెండు వేల పద్నాలుగులో మన బెహెంజీ కుమారి బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి రెండు వేల పద్నాలుగులో ప్రతి రాష్ట్రంలో నిరసన కార్యక్రమం చేశారు. కానీ ఆనాడు ప్రతి ఒక్కరూ ఎవరు మద్దతు ఇవ్వలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు మంచి విషయాన్ని లేవనెత్తారు. ఎందుకంటే యుగాలు పోయినాయి, తరతరాలు బానిసత్వంలో ఉన్నాం. అలాంటి సమయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారాగా మనకు ఓటు అనే హక్కునిచ్చారు. కాబట్టి ఈ ఓటుని రాబడి జరుగుతుంది, దొంగతనం జరుగుతుందని చెప్పేసి ఒక మీడియా సమావేశంలో రాహుల్ గాంధీ గారు మొత్తం వివరణ ఇచ్చారు. ఆ వివరణ సంపూర్ణంగా నిజమే. ఎందుకంటే ఈవీఎంల ట్యాపరింగ్ అనేది ఈవీఎంలు తయారు చేసిన దేశంలోనే ట్యాపరింగ్ చేయవచ్చు అనేది చెప్పేసి ఎన్నో కథనాలు వచ్చాయి. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు ద్వారా కూడా ఎంతో మంది లాయర్లు, జడ్జీలు ఈ విషయంపైన పలుమార్లు ఈ విషయాలపైన చెప్తూనే ఉన్నారు. కానీ కేంద్రంలో రాజ్యాధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి నిమ్ముకు నీరెట్టినట్లు కూడా లేకుండా సుప్రీంకోర్టును కూడా లోపరుచుకొని, తర్వాత ఈసీ గారిని కూడా లోపరుచుకొని ఈ రోజు దో రోడ్లు ఓట్ల దోపిడీ జరుగుతుంది. కావున ప్రజలారా, మనము ఈ ఉద్యమానికి ఈ రోజు నాంది పలకపోతే భవిష్యత్తు తరాలు, పిల్లల భవిష్యత్తు అంధకారంలో అయ్యి రేపటి భవిష్యత్తు తరాల్లో ఓటు అనేది వేయకోకుండా వారి వారే ఈవీఎం మిషన్లతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కే ప్రమాదం ఉంది మిత్రులారా. కావున ప్రతి ఒక్కరూ ఈ ఓట్ల ఉద్యమానికి ప్రశ్నించాలా, ఈ ఓట్ల ఉద్యమానికి నాంది పలకాలా. అంతేకాకుండా మాన్యశ్రీ కాన్సీరామ్ గారు ఒక మాట చెప్పేవారు పదే పదే ప్రజలకి, ఈ భారతదేశ ప్రజలకి ఒక విషయాన్ని గుప్తంగా చెప్పారు. ఓటు అనేది మనకి కన్న కూతురుతో సమానం. ఆ కన్న కూతుర్ని మనం ఎవరికన్నా ఇయ్యాలనుకుంటే, పెళ్లి ఇచ్చి చేయ పెళ్లి చేసి పంపించాలనుకుంటే మన కన్న కూతుర్ని తాగుడుబోతుకి, తిరగబోతుకి, రౌడీలకి ఇవ్వ ఇవ్వమని చెప్పేసి ముక్కుమ్మడిగా చెప్పేస్తాం. మరి కన్న కన్న కూతురి విషయంలో ఏ జాగ్రత్తలు అయితే తీసుకుంటామో అంతకంటే ఎక్కువ ప్రాణత్యాగాలు చేసి వందల మంది బలి బలి అయిపోయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కుటుంబాన్ని త్యాగం చేసి, పిల్లల్ని త్యాగం చేసి, అంత తన యవనాన్ని, తన జీవితాన్ని చంపుకొని ఈరోజు భారతదేశానికి ప్రతి పౌరునికి ఓటు హక్కు అనే ఆయుధాన్ని మనకి చేతికిచ్చారు. మరి దాన్ని కన్న తల్లి కంటే, కన్న కూతురు కంటే జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత రేపటి తరాల యువతకి ఉందని చెప్పేసి ఈ రోజు యువత ప్రశ్నించే విధంగా ముందుకు రాకపోతే ఈ ఓటు దోపిడీ అనేది మునుముందుకి కొనసాగి భవిష్యత్తు తరాలకి మనము దేశద్రోహులుగా నిలబడతామని చెప్పేసి భారతదేశ ప్రజలకు తెలియజేస్తున్నాను మిత్రులారా. కావున ఈ రోజు ఏదో మంచి అయితే చెడైతేనేమి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అధినేత రాహుల్ గాంధీ గారు ఈ ఉద్యమాన్ని నాంది పలుకుతుంటే అక్రమ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగము ఆయన జైలుకి పంపించడం జరుగుతుంది. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజరిక పరిపాలన ఉన్నామా అనేది ఈ ప్రజలు తెలుసుకోవాలా. ఈ ప్రజలు కూడా ప్రతి ఒక్కరి చేతిలోనూ స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరి చేతో ఒక ఇంట్లోనూ నెట్ ఉంది, టీవీలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి భారతదేశంలో జరుగుతున్న కుట్రలు తెలుసుకోవాలా. ఇంకా ఎన్నాళ్ళు ఈ మనవాద సిద్ధాంతంలో పరిపాలిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ కనసేగల్లో మనం ఉండాలి. ప్రతి ఒక్క పౌరునికి రోషం రావాలి, ప్రతి ఒక్క పౌరునికి బాధ్యత అనేది రావాలి. కాబట్టి కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ చేపట్టినటువంటి ఈవీఎం దొంగతనాల వివరణకి మేము భారతీయ భీమసేన కమిటీ సంఘం ప్రతి ఒక్కరము ఈ ఆ ఉద్యమానికి నాంది పలుకుతూ, ఆ ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ ఇంకా మునుముందు భారతీయ భీమసేన తరపున ఓటు వద్దు, ఈవీఎంలు వద్దు, ఓటే ముద్దు అనే కార్యక్రమానికి మేము నాంది పలుకుతూ ముందుకు పోతామని చెప్పేసి భారతదేశ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా యువత యువకులకి మేము నమస్కరించి జోడించి చెప్తున్నాం, ఈ ఉద్యమానికి నాంది పలకాలని చెప్పేసి ప్రతి ఒక్కరు తోడై రావాలని చెప్పేసి చెయ్యి చెయ్యి కలిస్తే కలిస్తే నిలుస్తాం, నిలిస్తే ఈ భారతదేశంలో గెలుస్తాం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం మిత్రులారా. జై భీమ్, జై భారత్.